హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా వీడియో చేసి. సో ఒకటి చేద్దాం అనేసి అనుకుంటున్నా. ఏంటంటే అసలు ఈ మధ్య చూస్తా అంటే మన దేశంలో జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. కానీ ఎవ్వరికి ఎవ్వరూ దీని గురించి మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు. అందుకే నా బాధ ఏదైతే ఉందో అది చెప్దాం అనేసి అనుకుంటా ఉన్నా. మన దేశంలో ఇప్పుడు జనాభా చైనాని దాటిపోయింది. నూట నలభై ఐదు కోట్లు ఉన్నారు ఇప్పుడు. ఇది అఫీషియల్ నంబర్ అనుకుందామా? మేబీ అఫీషియల్ గా ఇంకా కొంచెం ఎక్కువే ఉండొచ్చునేమో, అది మనకు తెలియదు. చైనానైతే క్రాస్ అయినాం. బట్ ఇంకోటి ఏంటంటే చైనా కంటే ల్యాండ్లో మనది చాలా తక్కువ. ల్యాండ్తో కంపేర్ చేసుకుంటే చైనాకి తొంభై మూడు లక్షల స్క్వేర్ కిలోమీటర్స్ ల్యాండ్ ఉంటే ఇండియాకి క్లోజ్ టు ముప్పై లక్షల స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది ల్యాండ్. సో వాళ్ళ ల్యాండ్ చాలా ఎక్కువ. అంటే అఫ్ కోర్స్ దాంట్లో చాలా వరకు జనాలు బతికే కాదులే ఆ ల్యాండ్లో. బట్ వాళ్ళకి ఏదైతే ల్యాండ్ ఉందో మోస్ట్లీ సదరన్ పార్ట్లో వాళ్ళు ఎక్కువ జనాలు ఉంటారు. ఏదైతే ఉందో వాళ్ళు like they are able to manage and ప్రాపర్గా నడిచిపోతుంది వాళ్ళది. ఇప్పుడు చూసుకుంటే seventeen percent of the world population మన ఇండియాలోనే ఉంది. అంటే నూటికి పదిహేడు మంది మన దేశంలోనే బతుకుతున్నారు. ప్రపంచమంతా వంద మంది ఉన్నారు అనుకుంటే దాంట్లో పదిహేడు మంది మన ఇండియాలోనే బతుకుతున్నారు. ఈ లెవెల్లో జనాభా పెరిగిపోతే ఎక్కడికి పోతాం? మన ఇండియాలో ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి ఏరియాలోనూ మనుషులు బతికేదానికి అవకాశం ఉన్న ల్యాండ్ మాత్రమే ఉంది మన ఇండియాలో. ఎక్కడికి పోయినా మనుషులు ఉంటారు. అదే చైనాలో నార్థన్ పార్ట్ అంతా అసలు జనాలు చాలా తక్కువ ఉంటారు అనుకో, అది వేరు. అసలు ఎందుకు ఇంతమంది పెరిగిపోతున్నారు జనాభా ఎందుకు అని అంటే అసలు పాపులేషన్ కంట్రోల్ అనే కాన్సెప్టే లేకోకుండా అయిపోయింది మన దేశంలో. అంటే గవర్నమెంట్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్న ఇంకా కనండి అనేసి ఎక్కడికి దారి తీస్తుంది ఇది? యూత్ ఎక్కువ ఉంటే డెఫినెట్లీ దేశానికి మంచిదే, కానీ అట్ the same time అందరూ యూతే ఉండరు కదా. కొత్త టెక్నాలజీ వస్తుంది, కొత్త కొత్త స్టార్టప్స్ వస్తాయి, మనము హ్యూమన్ రిసోర్సెస్ని ప్రొవైడ్ చేయగలుగుతాం ప్రపంచానికి, ఇలాంటివన్నీ ఉండొచ్చు. అట్ the same time దీంతో పాటు మనం చూసుకుంటే ఈ పాజిటివ్స్ అన్ని పక్కన పెడితే ఎంత కష్టాలు ఉన్నాయనేది కూడా తెలుసుకోవాలి మనము. ఏంటంటే దీనివల్ల ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది, ఉద్యోగ అవకాశాలు అందరికీ రావాలంటే ఎక్కడొస్తుంది? ముఖ్యమైనది క్రైమ్. జనాభా పెరిగితే క్రైమ్ కూడా అట్లనే పెరిగిపోతుంది. అండ్ మన దగ్గర పోలీసుల పవర్ హాల్ హార్డ్లీ అసలు పోలీస్ ఫోర్స్ ఎంత తక్కువ ఉంటుంది, విపరీతమైన పొల్యూషన్ ఉంటుంది, dust pollution, air pollution, what not. వీళ్ళందరికీ ఇల్లు ఎక్కడి నుంచి తేవాలా, వాటర్ ఎక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తుంది, గ్యాస్ ఎక్కడి నుంచి ప్రొవైడ్ చేస్తుంది? అసలు ఊరికే డబ్బులు సంపాదించి ఏదో అయిపోతే సరిపోదు కదా. దేశంలో బిలో పావర్టీలో ఎంతమంది ఉన్నారో తెలుసు కదా. ఊరికే జనాభా పెరిగితే ఆ బిలో పావర్టీ లైన్ కూడా పెరుగుతూనే ఉంటుంది. బిలో పావర్టీ లైన్లో ఆల్రెడీ టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు. వీళ్ళందరికీ గవర్నమెంట్ కనీసం స్కూల్స్ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ వాళ్ళకి ప్రొవైడ్ చేయలేకపోతుంది. అండ్ చూస్తే గవర్న పాపులేషన్ మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. కొన్ని పల్లెటూర్లలో స్కూళ్ళల్లో కనీసం టాయిలెట్స్ లేవు. దీని గురించి మాట్లాడరు ఎవరు. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అయితే ఇంక పల్లెటూరుగా టౌన్లలో కూడా సరిగ్గా లేదు. ఇంకా పవర్ కట్స్ అంటావా విపరీతంగా ఉన్నాయి మనకు. మనం ఇవన్నీ సెట్ రైట్ చేసుకోకోకుండా ఒకటేసారి పాపులేషన్ పెరిగిపోవాలా, లేకపోతే కంట్రోల్ లేదంటే కన్నా కంట్రోల్ అసలు కంట్రోల్ చేద్దామనే మాటలు కూడా మాట్లాడలేదు అని అంటే ఇవన్నీ ఓట్ పాలిటిక్స్ కోసమే జరుగుతున్నాయేమో అని అనిపిస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా మన గవర్నమెంట్ దీని గురించి ఒక్కటి మాట్లాడదు, ఇంకా ఎంకరేజ్ చేస్తుంది. ఇది ఎక్కడికి దారితీస్తుందో అర్థం కావట్లేదు. మీరు చెప్పండి, జనాభా పెరిగితే మంచిదా మన దేశానికి, లేకపోతే జనాభా కంట్రోల్ అయితే మంచిదా? మీ ఒపీనియన్ ఏంటి? All right friends, thank you thank you for watching this video. మళ్ళీ కలుద్దాం.